పోలీస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరున్నారు మీరు? పోలీస్ అనుకుంటున్నావా? Very good. పోలీస్కి ఏముంటుంది? పోలీస్ ఏం వేసుకుంటాడు రా? ఆడు మనిషే, ఒక డ్రెస్ ఉంటుంది. ఆ డ్రెస్ వేసుకుంటే మనం ఏమనుకుంటాం? ఇతడు పోలీస్. సోల్జర్, సోల్జర్ అంటే ఎవరు? సైనికుడు. ఎక్కడ ఉంటాడు? బార్డర్లో ఉంటాడు. పాకిస్తాన్కి కాశ్మీర్ బార్డర్లో ఉంటాడు. ఎవరు? సోల్జర్. అతను ఏం చేస్తాడు? బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసుకుంటాడు. దాన్ని ఏమంటారంటే కవచం, రక్షణ కవచం. తలకేం పెట్టుకుంటాడు? హెల్మెట్. అంటే హెల్మెట్ పెట్టుకుంటున్నాం కదా, దాన్ని శిరస్త్రాణం. ఏం పెట్టుకుంటారు? ఇవన్నీ పెట్టుకుని తుపాకీ పట్టుకుని కాపలా కాస్తూ ఉంటాడు. ఎవరిని కాస్తాడు కాపలా? మనల్ని కాయటానికి ఎవరితో పోరాడాలనుకుంటాడు సైనికుడు? చెప్పండి, శత్రువుతో. ఇప్పుడు పిల్లలు, మన శత్రువు ఎవరు? సాతాను. ఇప్పుడు సాతాన్ని వాడిని మనం ఫైర్ చేయాలన్నా, ఎన్కౌంటర్ చేయాలన్నా, ఎన్కౌంటర్ అంటే కాల్చాలన్నా మన చేతిలో ఏముండాలి? వెపన్ ఉండాలి. మన చేతిలో ఏమంటారు దాన్ని? వెపన్. వెపన్ అంటే ఆయుధం. మన చేతిలో ఏ ఆయుధం ఉండాలి? బైబిల్ ఉండాలి. మన చేతిలో ఏ ఆయుధం ఉండాలి? దానికి పేరేంటి? రెండచ్చులు గల వాడి అయిన ఖడ్గం, అంటే కత్తి. అది మన చేతిలో ఉండాలి. ఏది? బైబిలు మన చేతిలో. సైనికుడి చేతిలో ఏ విధంగా అయితే వెపన్ ఉంటే ఆ వెపన్తో ఎవరితో పోరాటం చేస్తాడు? శత్రు సైనికులతో పోరాటం ఏ రీతిగా అయితే చేస్తాడో, మన పిల్లలు మనము అపవాదితో పోరాటం చేయాలంటే మన చేతిలో ఏముండాలి? బైబిల్ ఉండాలి. బైబిల్ని బాగా చదవాలి. దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. బైబిల్ రే మీరే ఏం చదవాలి? ఏదో పాఠం చెప్పినప్పుడు పిల్లాడు మావాడు కూడా అప్పచెప్తూ ఉంటాడు అప్పుడప్పుడు, రే చెప్పింది నాకు అప్పచెప్పంటే అలా చేశాడు వీడు. అంటే ఒక తర్ఫీదు ఉండాలి. ఇప్పుడు పాస్టర్లకి బీటీహెచ్ ట్రైనింగ్ ఎందుకు ఇస్తున్నారు అంటే నేర్చుకున్నవి వచ్చి ఇక్కడ చెప్పటానికి. ఇప్పుడు కొన్ని చోట్ల ఏమీ లేకోకుండా బోధించే బోధకులు కూడా ఉన్నారు. అలా దేవుడు వారిని వాడుకుంటున్నాడు, పిలిచాడు. ఇప్పుడు పేతురు ఏ ట్రైనింగ్ అవ్వలేదు. కొంతమంది యేసుప్రభు శిష్యులు ఏ ట్రైనింగ్ అవ్వలేదు, వాళ్ళు ఏ డిగ్రీలు చేయలేదు. కానీ ఈ భూలోకంలో ఏం చేశారు వాళ్ళు? తలక్రిందులు చేస్తే వాళ్ళని చూసి మొదటి శతాబ్దపు సంఘమే మన భూలోకమును తలక్రిందులు చేయువారు ఇదిగో మన మధ్యకు వచ్చి ఉన్నారు. ఎలా చేయగలిగారు వాళ్ళు? దేవుని వాక్యమును చేతపట్టి, దేవుని వాక్యాన్ని చేతపట్టి. కనుక పిల్లలు మీరందరూ గమనించాలి, ఏం చదవాలి? చదువుతో పాటు, చదువుతున్న పుస్తకాలతో పాటు పొద్దున ఉదయం లేవగానే ముందు ఏం చదవాలి? బ్రష్ చేసుకున్న వెంటనే దేవుని వాక్యము చదువుకోవాలి. బైబిల్ చదవట్లేదండి. అందుకే పిల్లలకు కూడా ఈ దినాల్లో సరైన జ్ఞానం లేక ఆ డార్విన్ ఏదో చెప్పాడు, మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంట? వచ్చాడా కోతి నుంచి? ఆ రూపాలన్నీ మనకు ఉండాలి. కోతిలాగా చెట్ల మీద ఉండాలి. మనం లేం కదా, ఎక్కడున్నాం ఇప్పుడు? సమాజంలో ఉన్నాం. కోతి పనులకి వెళ్తున్నామా? చేయట్లేదు. కోతిలాగా తింటున్నామా? కోతిలాగా గంతెడుతున్నామా? లేదే. మనము దేవుని పోలిక, దేవుని స్వరూపం. మన పిల్లలు కూడా ఏ పోలిక చెప్పండి? చెప్పండి. దేవుని పోలిక, దేవుని స్వరూపం. మనమందరము దేవుని పిల్లలం కనుక దేవుని పిల్లలమైన మనకి పరమ తండ్రి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. పిల్లలు కూడా చెప్పారు, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఆకాశమందైనను ఆకాశము క్రింద ఉండు, భూమి అందను భూమి కింద ఉండు, నీళ్ళ దేని రూపమును కానీ విగ్రహమును కానీ నువ్వు చేసుకొనకూడదు, సాగిల పడకూడదు, పూజించకూడదు, వాటికి మ్రొక్కకూడదు. దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. వాటన్నిటినీ మనం మన పిల్లలకి నేర్పించాలి. లేకపోతే అక్కడికి వెళ్ళి అక్కడ కూడా తింటారు వాళ్ళు, పాపం తెలియదు కదా. ఈ మధ్యలో డిబేట్లో ఇద్దరు అలాగే పోటీ పడి దుష్మరణించారు ఇద్దరు. ఒకడేమో తినొచ్చు అన్నాడు, ఒకడేమో తినకూడదు అన్నాడు. ఏంటి బైబిల్ ఏం చెప్తుంది? అంతే, విగ్రహాలకి అర్పించింది మన పరిశుద్ధుడు, మన దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన దేవుని పిల్లలు విగ్రహాలకు అర్పించింది ఎట్టి మాత్రం మనం తిన్నామనుకోండి, తండ్రి ఏది చేస్తే కుమారుడు చూచునో అదే కుమారుడు కుమార్తె చేస్తారు తప్ప, నువ్వు వెళ్ళి చేలో వేస్తుంటే నీ కొడుకు నీ కూతురు గట్టు మీద వేయరు, నీతో పాటు చేలోనే వాళ్ళు కూడా ఉంటారు. కనుక ఈ సండే స్కూల్ దినాన్న ప్రత్యేకంగా సండే స్కూల్ పిల్లల్ని అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఈ సండే స్కూల్ని రాబోయే దినాల్లో చక్కగా నడిపించడానికి సండే స్కూల్ నడిపిస్తున్నటువంటి సండే స్కూల్ టీచర్కి ఏం పేరు?
ఏంటది సంచిలో చూసిరా
నిఖిత బ్లెస్సి. ఒక్క అమ్మాయి కాదు, ఆమెకి ఇంకా సహకారులుగా బెంగళూరులో నలుగురు టీచర్లు ఉంటారు, సండే స్కూల్ టీచర్లు. తెలుసా ఎంతమంది? నేను అబద్ధం చెప్తున్నానా? కాదు కదా, నలుగురు ఉంటారు టీచర్లు. నలుగురు ఉంటే చక్కగా వాళ్ళని శోధన చేసి ఒక్కడే ఏక నిరంజన్ అని ఉండకూడదు, నీరో చక్రవర్తి లాగా పాలన చేయకూడదు.
బైబిల్ అబ్రాహాము నేను బైబిల్ ఇలా.
ఆడు రోమ్ పట్టణం కదిలాడిపోతుంటే లోపలికి వెళ్ళి ఏం వాయించాడు? పిడేలు వాయించాడట. చేసిన తప్పు ఆడిది, నాది కాదని క్రైస్తవుల మీద నెట్టేస్తే పాప ఆ దినాల్లో క్రైస్తవులు అందరూ చంపేశారు.
తారాకులతో చుట్టేసి భయంకరంగా వాళ్ళు హింస పెట్టారు. కనుక తల్లిదండ్రులుగా మీ పిల్లలకి మీరు నేర్పించండి. సండే స్కూల్ టీచర్ ఒక్కరే కాదు, ఇంకా ఆసక్తి కలిగిన వాళ్ళు, దైవ ప్రేరేపణ కలిగిన వారు, దేవుని పరిచర్య చేయాలనుకున్న వాళ్ళు చిన్ననాటి నుంచే ఇంకా సండే స్కూల్కి వెన్నుముక కలిగిన వాడిని. నేను 92లోనే సండే స్కూల్ని ఎండగంటి ప్యారిష్లో కొంతమంది సంఘాలు ఉంటే అన్ని సంఘాల్లో ఐజీ అన్నయ్య అని ఒక ఆయన ఉండేవాడు. నిర్మలక్క అంటే ఫీన్హాస్ గారి భార్య, మొన్నటిదాకా రూపాంతర చర్చి ఏర్ప్లస్ ప్యారిష్లో రెవరెండ్ డిఎన్ ఫీన్హాస్ పాస్టర్ గారు, వాళ్ళ మిస్సెస్ రాణక్క ఎండగంటిలో టీచర్ ఆమె. వీళ్ళందరూ వచ్చి సండే స్కూలు చెప్తే మా ఊర్లోనే సండే స్కూల్ టీచర్లు ఉంటే వాళ్ళకి మేము పిడకలు ఆ రోజుల్లో పొయ్యిలోకి పొల్లలు ఉంటే తాటి చెట్లకి చిటుకులు కమ్మలు ఏరుకునేవారు, గడ్డట్టి మంటట్టుకునేవారు. తెలియదు ఇప్పుడు ఈ తరాలకి పిల్లలకి. గడ్డితో వంట చేసుకునేవారండి, ఒట్టి గడ్డితోను. అలాంటి దినాల్లో ఇంట్లో ఆ సండే స్కూల్కి వెళ్తే 2 పిడకలు, కాసిని బియ్యం, కొంతమంది అమృతాన్ని చేస్తారు, కొన్ని బియ్యం పట్టుకుని బియ్యం కూడా కొనడం ఆ దినాల్లో గొప్పే. బియ్యం కూడా ఉండే కాదు ఇళ్లల్లో. ఏ కొన్ని బియ్యం పట్టుకొచ్చి ఆ సండే స్కూల్ టీచర్ గారికి ఇస్తూ ఉండేవారు. ఆ పరిస్థితి నుంచి ఈరోజు ఎంతగా దేవుడు ఆశీర్వదించేసాడంటే పలహారం కొబ్బరి ముక్కలు ఎట్టేవారు. ఈరోజు ఏం పలహారం పెడుతున్నారు చెప్పరండి? ఇలా యాపిల్. ఆ రోజు యాపిల్ అంటే ఎలాగో మన మొగాళ్ళకి తెలియదు. ఎప్పుడు నేను చెప్పేది ఓ 30-40 సంవత్సరాల కింద సంగతి చెప్తున్నాను. యాపిల్ అంటే ఎలా ఉంటుందో మనకి తెలియదు. మనకు తెలిసిందల్లా మరమరాలు, పేరాలు, ఏడుశనగపప్పు, అవే ఆ దినాల్లో పలహారం. ఏంటి పెద్ద అవునా కదా? ఆ రోజులు ఏ పలహారం పెట్టేవారు? అయ్యే పెట్టేవారు, పేరాలు, మరమరాలు, శనగపప్పు, ఇవే పలహారం. కానీ రోజు ఇంతగా ఆశీర్వదించబడినప్పుడు సంగమా కళ్ళు తెరవండి, పిల్లలకి సహకారంగా ఉండండి, పిల్లల్ని ప్రోత్సహించండి, దేవుని కార్యాలు ఘనంగా చేసేటట్లుగా వారిని పురుకొల్పండి. అంతేగాని వాళ్ళని డిస్కరేజ్ చేయకండి, వాళ్ళని హీనపరచకండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. బాగా చెప్పావమ్మా, మళ్ళీ సంవత్సరం ఇంకా బాగా చెప్పని వాళ్ళు ఏం చేయాలి? పుషింగ్ ఇవ్వాలి, లేపాలి, ప్రేరేపించాలి. అప్పుడు వారు దేవుని కొరకు గొప్ప కార్యాలు చేస్తారని ఆ సంఘమైన మీ అందరికీ తెలియజేస్తూ 1780 సంవత్సరంలో ప్రారంభించబడిన, ఎవరు ప్రారంభించారు? రాబర్ట్ రెక్స్ థామస్. ఈ ఇద్దరు కలిపి సండే స్కూల్ని 1780వ సంవత్సరంలో ప్రారంభిస్తే 83కల్లా 2 మిలియన్లు అంటే 20 లక్షల ప్రజలు అటెండ్ అయ్యారు. ఆ దినాల్లో స్కూల్కి వెళ్ళి చదువుకునేలోనికి సంఘంలోనే వీళ్ళ విద్యను అభ్యసిస్తే ఆ సండే స్కూల్లో చదువుకుని దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ప్రపంచాన్ని శాసించగలిగారు. అలా శాసించగలిగిన వాళ్ళు తయారు చేసిన రైట్ సోదరులు అలా వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఏం కనిపెట్టారు?
రైట్ సోదరులు ఏం కనిపెట్టారు? రైట్ సోదరులు ఏం కనిపెట్టారు?
విమానం.
విమానం కనిపెట్టారు. అలా వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు రైట్ సోదరులు. అర్థమవుతుందా మీకు? సండే స్కూల్ వాళ్ళ స్కూల్కి వెళ్ళి చదివే స్తోమత లేక సండే స్కూల్లో చెప్పబడేటువంటి పాఠాలు దేవుని యందు భయభక్తులు కలిగి ఆకాశంలో ఎగిరే విమానాలని వాళ్ళు కనిపెట్టారంటే సండే స్కూల్ ఎంత గొప్పదో నేను దాని ప్రాధాన్యత ఏంటో మీకు తెలియజేస్తున్నాను. గొప్ప గొప్ప సైంటిస్టులు, శాస్త్రవేత్తలు సండే స్కూల్ తర్ఫీదు నుంచి వచ్చిన వాళ్ళే. మన పిల్లలు కూడా గొప్పగా అవ్వాలంటే మీ పిల్లలందరినీ మీరు ఎక్కడ పంపాలి? సండే స్కూల్ పంపుతారా? పంపుతారా? అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. దయచేసి లేచి నిలబడండి. సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సమాధానము యేసుక్రీస్తు.